ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది మిత్రులు ఈ మధ్య కాలంలో మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మాకు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గడానికి, అలాగే భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండడానికి, అంటే ప్రేమానురాగాలు కలగడానికి ఇంట్లో చేసుకోగలిగే పరిహారం ఏదన్నా ఉంటే చెప్పండి, మేము ప్రయత్నం చేస్తాము, తక్కువ ఖర్చుతో అవ్వాలని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక అద్భుతమైన శక్తి కలిగిన ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. ఇది ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకోవచ్చు, ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల మనకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గ్రహాల్లో శుక్రుడి యొక్క సానుకూలత, అంటే జాతకరీత్యా శుక్రుడు గనక శుభ ఫలితాలను ఇవ్వకపోవడం వల్ల కలిగే ఫలితాల నుంచి కూడా రక్షణ కలుగుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఆచరించడం వల్ల ఎవరికైనా సరే అమ్మవారి యొక్క కృప, అంటే జాతకంలో కాస్త గ్రహాల యొక్క అనుకూలత, అంటే రాహుకేతువుల యొక్క అనుకూలత లేకపోయినా ఈ ఉపాయం చేయడం వల్ల ఆ అనుకూలత కూడా పెరుగుతుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీ ముందున్నాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది కాస్త కర్పూరం, పచ్చ కర్పూరం చాలా ఉత్తమం. అలాగే చందనం, స్టిక్ అయినా పర్వాలేదు, పౌడర్ అయినా పర్వాలేదు. అలాగే కుంకుమ పువ్వు, అలాగే ఎలాచి, దొరికితే కనుక మీకు కస్తూరి, కస్తూరి చాలా కాస్ట్లీ ఉంటుంది మిత్రులారా. నేను పూజకు వాడే కస్తూరి మీకు చూపిస్తున్నాను. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, అలాగే పన్నీరు కానీ రోజ్ వాటర్ కానీ ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. మీరు ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేకపోతే, అంటే ఇంట్లో ఉండి ఎప్పుడు మానసికమైన సమస్యల ద్వారా, లేకపోతే ఎవరో ఏదో ఒక చెప్పిన విషయం మీద గొడవ పడుతూ ఉన్నప్పుడు, మీరు ఆడవారైనా మగవారైనా సరే, అటు ఆడవారి నుంచి ఇటు మగవారి నుంచి ఎవరైనా సరే మీ ఇంట్లో ఈ వస్తువులు దొరికితే మీరు చేసే స్నానం చేసే నీళ్ళల్లో శుక్రవారం నాడు, అంటే ఒక శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు స్నానం చేసేటప్పుడు శుక్రవారం నాడు మాత్రమే కొంచెం కర్పూరాన్ని, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, ఇంత కర్పూరాన్ని, ముద్ద కర్పూరం కావచ్చు, పచ్చ కర్పూరం కావచ్చు, కొద్దిగా కర్పూరాన్ని, కొద్దిగా కుంకుమ పువ్వుని, అలాగే ఒక్క యాలక్కాయని దంచి పౌడర్ చేసి ఒక యాలక్కాయని, కొంచెం చిటికెడు చందనాన్ని, కొద్దిగా రోజ్ వాటర్ కానీ పన్నీర్ కానీ, ఒక పలుకు వీలైతే కస్తూరి కానీ ఇవి వేసి మీరు చేసే స్నానం చేసే నీళ్ళ బకెట్లో వేసి చక్కగా కలుపుకొని మీరు స్నానం చేయండి. ఇలా ఆరు శుక్రవారాలు కనుక చేస్తే మీకు శుక్రుడు యోగిస్తాడు. జాతకరీత్యా ఏదన్నా సమస్య ఉన్నా ఈ స్నానం చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది. శుక్రుడు మీకు అనుకూలంగా ఉంటాడు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, అంటే ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఇది మంగళకరం కూడాను. శుక్రదశలో శుక్రుడు నీచంగా ఉన్న, శుక్రుడు అంతర్దశలో శుక్రుడు పాప అంటే అనుకూలంగా లేకపోయినా, మిగతా గ్రహస్థితుల్లో కూడా శుక్రుడు అనుకూలంగా లేకపోయినా మీకు శుక్రుడు వల్ల కలిగే నష్టాల నుంచి రక్షణ కలుగుతుంది. ఇలా స్నానం చేస్తూ ఉంటే ఆరు శుక్రవారాలు కనుక చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారికి మధ్యలో నెలసరి అడ్డం వచ్చిందనుకోండి శుక్రవారం నాడు, నెక్స్ట్ శుక్రవారానికి పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. అలాగే చక్కగా స్నానం చేసిన తర్వాత మీరు అమ్మవారి ముందు ఆవు నేతితో దీపం పెట్టండి. ఆవు నెయ్యి దొరకట్లేదండి మాకు దొరకలేదనుకునేవారు ఎవరైనా సరే కొబ్బరి నూనెతో దీపం పెట్టండి అమ్మవారి ముందు, అమ్మవారి పట్టం ముందు. శుక్రవారం ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఇలా ఒక పూట చేస్తే చాలు, రెండు పూట చేయాల్సిన అవసరం లేదు, ఒక పూట చేస్తే చాలు. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఒకరికొకరు ప్రేమగా ఉంటారు. అలాగే జాతకంలో ఉన్న శుక్రుడి యొక్క నీచం ఏదన్నా ఉన్నా, అంటే శుక్రుడి వల్ల ప్రభావం ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బంది తొలగుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. మరి ఈ వస్తువులు దొరకకపోతే ఏంటి పరిస్థితి? అన్నీ దొరకలేదనుకోండి, మీకు చందనంతోనూ పచ్చకర్పూరంతోనూ కస్తూరితోనూ ఎలాచీతో చేయండి. అలాగే రోజ్ వాటర్తోనూ, రోజ్ వాటర్ అయితే ఒక డ్రాప్ వేసుకోండి చాలు, ఎక్కువ కాదు, ఒక్క డ్రాప్. లేదంటే మీకు పన్నీరు దొరికినా ఒక డ్రాప్ వేసుకోండి. ఇంట్లో అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.